హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ పూలు బొండు మల్లె పూలు. బొండుగా ఉంటాయి. ఇవి కలర్ ఉంటాయి, white colour, orange colour, pink colour, ఇలా రకరకాల కలర్ అయితే ఉంటాయి. మన దగ్గర అందుబాటులో ఉన్న కలర్ అయితే ఆరెంజ్ కలరు, పింక్ కలరు. వీటి గింజలు కూడా నల్లగా వచ్చేస్తాయి ఈ పూలు వాడిపోయిన తర్వాత. ఆ గింజలు కింద పడేసి మళ్ళీ మొలుస్తాయి, నల్లగా గుండ్రగా వస్తాయి. ఈ పూలు ఏ కలర్లో ఉన్నా కానీ గింజలు మాత్రం నల్ల కలర్లోనే ఉంటాయి. ఈ ఇవి పింక్ కలర్ పూలు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో పూలైతే, బాగున్నాయి కదా. ఇవి మార్నింగ్ టైంలో పూయవు ఈ పూలు, ఈవినింగ్ టైంలో సాయంత్రం పూటనే పూస్తుంటాయి. సాయంత్రం ఐదున్నర ఆరు అయ్యేసరికి ఇంటి ముందు చాలా అందంగా అయితే పూస్తుంటాయి ఈ పూలు అయితే. బాగున్నాయి కదా. ఈ పూలు ఒకవేళ తెంపి మాల కనుక కట్టి పెట్టుకుంటే మనకి కర్రగా అయిపోతాయి, మన చేతిలోనే మాడి మషైనట్టుగా అయిపోతాయి. ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లోనే ఖరాబ్ అయిపోతాయి. ఈ పూలు కూడా కొంతమంది పెట్టుకుంటారు, నేనైతే ఎప్పుడు పెట్టుకోలేదనుకోండి. ఈ చెట్టు చాలా గుబురుగా అయితే వస్తుంది, పూలు అయితే విరగబూస్తాయి ఈ పూలు. చూడండి పూలైతే పింక్ కలర్ పువ్వు ఎంత అందంగా ఉందో అసలు అయితే, చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. మంచి స్మెల్ కూడా వచ్చేస్తుంది కొద్దిగా. ఇప్పుడు ఆరెంజ్ కలర్ పువ్వు చూద్దామా. చూడండి కలర్ఫుల్గా ఉన్న పువ్వు అయితే పింక్ కలర్ పువ్వు, కానీ అదైతే చాలా చిన్నదిగా ఉంది సైజులో చూసుకుంటే, ఈ రెండింటిని పోల్చుకుంటే. ఆరెంజ్ కలర్ పువ్వు మాత్రం చాలా పెద్దదిగా అనిపిస్తుంది దీనికంటే, కొంచెం డిఫరెన్షియేషన్ ఉంది. అందంగా పింక్ కలర్ ఉంది, పెద్దగా ఆరెంజ్ ఉంది.